ఆడదాని విన నువ్వు? అమ్మాయి వీడియో రిలీజ్ చేస్తావా?
ఏయ్ క్యారే ఏందిరా? ఆ? ఏంది?
ఆడపిల్లని అడ్డం పెట్టుకోవడానికి సిగ్గులేదురా? టీవీల్లో వీడియోల్లో వాళ్ళ ఫ్యామిలీకి తెలుస్తుందిరా బాధేంటో. నీ అక్కదో చెల్లిదో వీడియో తీసి టెలికాస్ట్ చేస్తే
పోరా! ఇన్నాళ్ళు వీళ్ళు చెప్తున్నా అనవసరంగా ఊరుకున్నా. కట్ సాలా, మళ్ళీ నాకు కనిపించద్దో కాల్చి పారేస్తాను.
బా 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 బా
ఏయ్!
బా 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 ఫుల్ స్టాప్. బా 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 బా.
ఒరే, నాకు ఈ బంపర్ ఆఫర్ ఏంటిరా?
దీపావళి స్పెషల్. నెక్స్ట్ స్టేజ్ ఏంటో తెలుసా? లక్ష్మీ బొమ్మలు పేలుతుంటాయి, కింద కాకరపోతులు కాలుతుంటాయి.
నా మీద ఇలాంటి స్కీములు పెట్టకండి రా. అసలే సుఖ సంసారం లేనోడిని, సుఖంగా బతకనివ్వండి రా.
దీన్ని బట్టి నీకు అర్థమైంది నీతేంటి?
అది ఆ, దమ్ముంటే ధర్మం చేయాలే తప్ప బిచ్చగాళ్ళని నీచంగా చూడకూడదు. ఆ,
మా జనరల్ సెక్రటరీతో మాట్లాడి మ్యాటర్ సెటిల్ చేసుకో.
No compromise, no.
Hey, it's okay man, take it easy.
నాకు సెటిల్మెంట్ ఫెసిలిటీస్ కూడా కలగజేస్తున్నారా?
అవును నాన్న, ఈ ఫెస్టివల్లో ట్వెల్వ్ సెంటర్స్ బెగ్గర్స్ మాత్రమే పాల్గొన్నారు. రాత్రి పగలు వాళ్ళ కలెక్షన్స్ మొత్తం మానేసి నీ చుట్టూ తిరిగారు. కాంపన్సేషన్గా ఒక సిక్స్ six months salary ఇచ్చేసి బ్యాలెన్స్ అవుద్ది.
Yeah
Six months salary
yeah.
ఏ ఇవ్వవా?
నేనివ్వను.
మొత్తం బ్యాచ్.
అక్క, అటు చూడు, ఇటు వస్తున్నారు వాళ్ళు.
కామ్గా కూర్చో.
రేయ్ జరగరా, జరుగు.
చెప్పు.
మా అక్కనే అనొద్దు.
అంటే ఏం చేస్తావురా?
నాకు తెలుసు, మీరే ఆ రోజు మా ఇంటికి వచ్చి మా అక్కను అల్లరి చేశారు. ఇప్పుడు లోకల్ ట్రైన్లో ఉన్నామని గొడవ చేయొద్దు. ట్రైన్ లక్డీకాపూల్ దాటింది, కాసేపులో ఖైరతాబాద్ స్టేషన్ వస్తుంది, అప్పుడు చెప్తా.
ఏంట్రా నువ్వు చెప్పేది? ఏం చెప్తావురా?
Don't touch, stop it.
Khairatabad station వచ్చేసింది, ఏం చేస్తావురా నువ్వు? వీడేనా ఖైరతాబాద్ హీరో? ఎవడ్రా నువ్వు? ఎవడివి బే? ఏంట్రా నువ్వు నన్ను కొడతావా? నువ్వేనారా ఖైరతాబాద్ హీరో? నువ్వేమన్నా పెద్ద పుడింగా?
వాళ్ళకంటే నిన్ను చూస్తేనే భయం వేస్తుంది నాకు. నువ్వు చేస్తున్నది మంచో చెడో నాకు తెలీదు, బట్ I want you. నువ్వు నా దగ్గర ఉంటే నాకే భయం లేదు. నీ కౌగలిలో ఇంత కాన్ఫిడెన్స్ ఉంటుందని తెలియదు.
ఏయ్, చూప్.
No!
ఇది గడిరా.
No! Daddy!
చూప్.
Daddy! Daddy!
ఏ డార్లింగ్, ఎవరది?
ఏసీపీ కూతురు ఇక్కడే ఉంది.
మీ డాడీ నన్ను రేప్ చేశాడు జైల్లో. ఇప్పుడు మా మనుషులు నిన్ను రేప్ చేస్తారు, మీ డాడీకి వెళ్ళి చెప్పు. రే, తీసుకెళ్ళి రేప్ చేయండి రా. రే, వినపడాలి అరుపులు.
రే నా కొడక, నిన్ను చంపేస్తారా మా డాడీ? మీ అందరిలో ఏ ఒక్కడు మిగలడు. ఓ పోలీస్ ఆఫీసర్ని మీ గ్యాంగ్ లోనే పెట్టారా మా డాడీ? నువ్వెలా అరెస్ట్ అయ్యావనుకున్నావు? మీ సీక్రెట్స్ అన్ని మా డాడీకి తెలుసు.
రేయ్.
చెప్పు చెప్పు, ఎవడాడు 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 ఎవడాడు? చెప్పు చెప్పు,
కొట్టకురా.
చెప్పు, ఎవడాడు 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 ఎవడాడు? చెప్పు
I know his father.
చెప్పు.
Surya.
Surya పేరు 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 చెప్పు.
Suryanarayana.
Suryanarayana
Ex cop.
ఎక్కడుంటాడు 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 చెప్పు.
Suryanarayana.
Pashupati ఎక్కడ?
హలో,
అతని పేరు సూర్యనారాయణ.
ఇప్పుడెక్కడ?
సర్కిల్ ఇన్స్పెక్టర్గా చేసి రిటైర్ అయిపోయాడు. వాడి కొడుకే ఇప్పుడు అండర్ కవర్లో ఉన్నాడు.
వాడెవడు? వాడి డీటెయిల్స్ ఏంటి?
మిగిలిన డీటెయిల్స్ ఇంకా దొరకలేదు. డిపార్ట్మెంట్లో ఎవ్వరికీ తెలీదు. వాళ్ళ ఫాదర్ ఫోటో మాత్రం దొరికింది. ఫ్యాక్స్ చూడు.